జై శ్రీరామ్, భారత మాతకి జై. అన్నయ్య కొంచెం ఫీవర్ వచ్చింది. ఇది 2019 మోడల్, ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్. ఎంత అన్న రీడింగ్? 90 కదా?
19 manufacturing, 2020 registration.
19 manufacturing, 2020 registration vehicle. 95,000 తిరిగింది. Showroom track, ZDi+, reverse camera, navigation, Bluetooth control, steering volume controls అన్నీ ఉంటాయి దీనికి. మన కెమెరా వచ్చేసి కింద ఉంటుంది దీనికి, ఇక్కడ ఉంటుంది కెమెరా. స్టెప్ని కూడా యూజ్ చేయలేరు. ఎక్కడ యాక్సిడెంట్ అయిన బండి కాదు, మొత్తం జెన్యున్ బండి. చూడండి బండి ఒకసారి. టైర్లు కూడా నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ముందు మాత్రం 90% ఉన్నాయి. Apron okay, left apron okay. ఇప్పుడు బనర్ది స్టిక్కర్లు కూడా వేస్తారు, కంపెనీతో వచ్చిన స్టిక్కర్లు. సైలెన్సర్, అప్రాను, బానర్ కూడా ఎక్కడ రిప్లేస్ కాలేదు. మీ కాంటాక్ట్ అంటే ఇగో మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఇవి. ఇందులో ఎవరికి ఫోన్ చేసినా నడుస్తుంది.